నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామ ప్రజల కల నెరవేరింది. దువ్వూరు గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ భూమి పూజ, శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. గ్రామ ప్రజలు చర్చించుకొని అన్ని గ్రామంలో లాగా మన గ్రామంలో కూడా శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే బాగుంటుందని ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ విషయాన్ని గ్రామ ప్రజలందరూ గ్రామ సర్పంచ్ మారేళ్ల కృష్ణమ్మ, పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబుల దృష్టికి తీసుకెళ్లారు. ఇందుకు స్పందించిన వారు పంచాయతీలతో అందరితో చర్చించి విగ్రహ ఏర్పాటుకు స్థలం కేటాయించారు. ఈ సందర్భంగా వారి సమక్షంలోనే గ్రామ ప్రజలందరూ కలిసి విగ్రహ ప్రతిష్టను ఘనంగా నిర్వహించారు. ప్రాంగణమంతా జై శ్రీరామ్, జై శ్రీరామ్ నినాదాలతో మారుమ్రోగిపోయింది. అనంతరం పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబు మాట్లాడారు. అందరి సహాయ సహకారాలతోనే ఇంతటి మంచి కార్యక్రమం సాకారం దాల్చిందన్నారు. ఆంజనేయుడి దీవెనలు, ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు.
దువ్వూరు గ్రామ పంచాయతీ నందు మహత్తరమైన కార్యక్రమం జరిగింది. ఈ మహత్తరమైన కార్యక్రమం ఏంటంటే శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహ విగ్రహ ప్రతిష్టకి శంకుస్థాపన జరగడం, అది కూడా మేమున్న టైంలో ఇక్కడ జరగడం చాలా అదృష్టం. ఈ అలాగే సర్పంచ్ గారి తరఫున, గ్రామస్తుల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, మా గ్రామ పంచాయతీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహ ప్రతిష్ట స్థలాన్ని గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్ గారు మరియు పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ స్థలాన్ని ఈ కమిటీ సభ్యులకు మేము అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయ విజయపదంగా విగ్రహ ప్రతిష్ట జరిగేంత వరకు, విగ్రహ ప్రతిష్ట జరిగిన తర్వాత కూడా నిర్విరామంగా పూజలు కొనసాగించుతూ మన దువ్వూరు గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపించాలని అందరినీ కోరుచూ ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు ఈ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.